ఈ ఆదివారం మా స్ట్రీట్లో, మా టెంపుల్లో పోచమ్మ తల్లికి మొదటి బోనం సమర్పించారండి. మొదటి బోనం మా మా స్ట్రీట్, మా వాళ్ళ ఆనవాయితీ, మా వరంగల్ పెరకవాడ ప్రజల ఆనవాయితీ ప్రకారం కుమ్మరి వాళ్ళు సమర్పిస్తారండి. కుమ్మరి బోనం అంటారు. కుమ్మరి బోనం అంటే ఫస్ట్ కుమ్మరి క్యాస్ట్ వాళ్ళే చేసి అమ్మవారికి బొడ్రాయి దగ్గర సమర్పిస్తారన్నట్టు. అలా టెంపుల్ పెద్దలు, పెద్ద అసోసియేషన్ వాళ్ళు దగ్గర ఉండి ఆ బోనాన్ని టెంపుల్లో ఫస్ట్ బొడ్రాయి దగ్గర సమర్పించాక నెక్స్ట్ వచ్చేసి పోచమ్మ తల్లికి సమర్పిస్తారు. అక్కడ తను అదే చెప్తుంది, బోనము బొడ్రాయి దగ్గర సమర్పించొచ్చాక మీరు రండి పోచమ్మ తల్లి బోనానికి అనింది. తను తెలియక ఫస్టే వచ్చేసింది బయటికి. అదే తను చెప్తుంది, ఫస్ట్ బొడ్రాయి దగ్గర సమర్పిస్తారు, తర్వాత పోచమ్మ తల్లి దగ్గర సమర్పిస్తారండి. మాకు మా దగ్గర పోచమ్మ తల్లికి బోనం పట్టుకొని వెళ్ళే వాళ్ళకి మేము కాళ్ళకు నీళ్లు పోస్తామంటే, అంటే ఆల్మోస్ట్ కాళ్ళు కడిగినంత లెక్క. అంత పవిత్రమైన బోనం అంత పవిత్రంగా ఆ తల్లికి చేస్తారు కదా, అందుకే వాళ్ళ వాళ్ళకి మనం కాళ్ళకు నీళ్ళు పోసి నీళ్ళు పోస్తామండి. అది మన మా తాతల నాటి నుంచి వస్తున్న ఆనవాయితీ. నెక్స్ట్ వీక్ వీళ్ళు చేశాక, కుమ్మరి వాళ్ళు చేశాక నెక్స్ట్ వీక్ అన్ని క్యాస్టుల వాళ్ళు, వీలు కాని వాళ్ళు ఇంకో వీక్ చేసుకుంటారు. మ్యాక్సిమం అందరూ కలిసి నెక్స్ట్ వీక్లో చేస్తారండి స్ట్రీట్లో వాళ్ళందరూ పోచమ్మ బోనం.